అమ్మాయి,
టాస్క్ ఇస్తాము, టాస్క్ ఇస్తాము. ఆ, ఇప్పుడు మా దగ్గర రూపాయి బిళ్ళ ఉంది.
దీంట్లో నువ్వు అచ్చు కానీ బొమ్మ కానీ చెప్పాలి. ఒక టెన్ టైమ్స్ వేస్తాను. కనీసం సెవెన్ టైం అయినా నువ్వు కరెక్ట్గా చెబితే నీకు డ్రెస్ మెటీరియల్ కానీ టాప్ కానీ శారీ కానీ వస్తుంది.
ఓకే.
చేస్తావా?
ఆ!
ఓకేనా?
ఆ!
సరే రా, అటు పక్కకి వెళ్దాం.
ఆ! పద.
ఇప్పుడు ఈ రూపాయి కాయిన్ ఉంది కదా, నువ్వు అచ్చా బొమ్మ జాగ్రత్త, నువ్వు జాగ్రత్త ముందు అచ్చా బొమ్మ అనేది ఒకటి చెప్పు చెప్పు.
అచ్చు.
అచ్చు అని చెప్పావు కదా, టెన్ టైమ్స్ వేస్తాను. నువ్వు కరెక్ట్గా ఫైవ్ కంటే ఎక్కువ చెప్తే మంచి గిఫ్ట్ ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు అచ్చు చెప్పావు అంతే కదా. అది నీకెందుకు? నీకు నేను ఉన్నాను కదా.
కాదు.
నిన్ను ఎత్తుకుపోతానా? నిన్ను ఎత్తుకుపోయితే నేను చేసుకుంటాను.
సరే.
అది కాదు, ఆగు.
అచ్చు.
అచ్చు చెప్పావు కదా. బొమ్మ. ఏ అచ్చు ఒకసారి చెప్పావు. అమ్మ మూడు సార్లు చెప్పింది నాలుగుకి. ఆ, రెండు సార్లు అది, మూడు సార్లు చెప్పింది. ఏ నాలుగు సార్లు చెప్పింది. ఆ, ఎన్నిసార్లు వేసాను గుర్తుందా? ఓ ఐదు సార్లు అది. అబ్బా, సిక్స్ టైమ్స్ ఏమో బొమ్మ పడింది, ఫోర్ టైమ్స్ అయినా కానీ నీకు మంచి గిఫ్ట్ ఇస్తా. నువ్వు కోరుకున్నదే ఇస్తా. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్, మంచి డ్రెస్ మెటీరియల్ ఇది. ఇలా వస్తుంది. నేను తీసుకురావటంలో నేను నలిగిపోయింది చూసారా. ఇది డ్రెస్సింగ్ మెటీరియల్. ఇది వచ్చి పై టాప్, ఇది వచ్చి శారీ జాకెట్.
దీని మీద
ఇది డ్రెస్ మెటీరియల్ ఒకటి, టాప్, ఇది శారీ. ఇది మూడు పేరుగా వచ్చింది.
నాకు ఇది కావాలి.
తీసుకో. నువ్వు వాడతావా?